Hi friends, welcome back to StoriesUnveilingTelugu. మనం ఎప్పుడూ ఆగిపోని ఒక ఫాస్ట్ అండ్ మోడర్న్ వరల్డ్లో బతుకుతున్నాం. అలాగే మన జీవితంలో టెక్నాలజీ యొక్క పాత్ర చాలా ఎక్కువైపోయింది. దీనివల్ల చాలామంది నిద్రను కేవలం విశ్రాంతి తీసుకోవడం లేదా టైం వేస్ట్గా భావిస్తారు. ఆ టైంలో వేరే పనులు చేసుకోవచ్చని, లేకపోతే టీవీ చూస్తూ ఎంజాయ్ చేయొచ్చు, లేదా పార్టీస్, నైట్ అవుట్స్ చేసుకోవచ్చని ఇప్పటి యువత అనుకుంటున్నారు. అయితే మన ప్రాచీన తత్వవేత్తలు మరియు సంస్కృతులు నిద్ర మరియు ప్రకృతికి చాలా ప్రాముఖ్యతనిచ్చారు. నిద్ర మన శారీరక మరియు మానసిక ఆరోగ్యానికి అవసరమైన మెడిసిన్, ఇంకా ఒక రీసెట్ బటన్ అని మీకు తెలుసా? మన నర్వస్ సిస్టమ్ జనరేట్ చేయడానికి, అలాగే శరీరాన్ని హీల్ చేయడానికి, ఇంకా ఇంటర్నల్ పీస్ పొందడానికి ఉపయోగపడుతుంది. నిద్ర అనేది చాలా ఇంపార్టెంట్ అని మోడర్న్ సైన్స్ కూడా ఇప్పుడు చెబుతుంది. ఈ వీడియోలో మనం నిద్ర యొక్క ప్రభావం మన మీద ఎలా ఉంటుందో డీటెయిల్గా తెలుసుకుందాం. చివరి వరకు స్కిప్ చేయకుండా చూస్తే మీరు astral travel, lucid dreaming, out of body experiences వంటి చాలా interesting information and real life ఎగ్జాంపుల్స్ని తెలుసుకుంటారు. నేను కింద డిస్క్రిప్షన్లో చాప్టర్స్ అండ్ సబ్ టాపిక్స్ని అటాచ్ చేశాను. దాని ద్వారా మీకు నచ్చిన ఆస్పెక్ట్ని మీరు చదవచ్చు. అలాగే మీకు కనుక మా కంటెంట్ నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనం ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. మన శరీరం, మనస్సు, ఆత్మలకు ప్రతిరోజు ఒక రీసెట్ అవసరం. నిద్ర సరిగ్గా అదే చేస్తుంది. ముందుగా శరీరం. మనం నిద్రపోయినప్పుడు మన శరీరం తనను తాను హీల్ చేసుకుంటుంది. బాడీలోని సెల్స్ని బాగు చేసి హార్మోన్లను సమతుల్యం చేస్తుంది. ముఖ్యంగా మైండ్లోని వేస్ట్ను శుభ్రం చేస్తుంది. ఇది మీ శరీరాన్ని మరుసటి రోజుకు కొత్త శక్తితో సిద్ధం చేస్తుంది. అలాగే మనస్సు. నిద్ర మన మనసుకు స్పష్టతనిస్తుంది, రోజువారీ ఒత్తిడిని తగ్గిస్తుంది, జ్ఞాపక శక్తిని పెంచి సమస్యలను పరిష్కరించేలా చేస్తుంది. నిద్ర మన మనసుకు శాంతిని, పునరుజ్జీవనాన్ని ఇస్తుంది. ఇంకా ఆత్మ. నిద్ర కేవలం శారీరక విశ్రాంతి మాత్రమే కాదు, ఇది ఆధ్యాత్మికంగానూ లోతైన అనుభవాలను ఇస్తుంది. కలలు, ఆస్ట్రల్ ట్రావెల్ వంటివి ఆత్మకు సంబంధించిన అనుభవాలు. నిద్ర మన ఆత్మకు ఒక ఆధ్యాత్మిక రీసెట్ లాంటిది. నిద్రను మీ జీవితంలో ఒక ముఖ్యమైన భాగం చేసుకోండి. ఇది మీ ఆరోగ్యం, ఆనందం, శ్రేయస్సుకు చాలా అవసరం. నిద్రతో మీ శరీరం, మనసు, ఆత్మను రీసెట్ చేసుకోవడం ద్వారా మీరు ప్రతి ఉదయం కొత్త శక్తితో ప్రశాంతంగా మేల్కొంటారు.
ప్రాచీన ఆయుర్వేదం నిద్రను శరీరానికి ఒక నర్స్ అని పేర్కొంది. ఇది శారీరక, మానసిక ఇంకా ఆత్మ యొక్క రీజనరేషన్ కెపాసిటీ, దాని ఇంపార్టెన్స్ని నొక్కి చెబుతుంది. మోడర్న్ రీసెర్చ్ కూడా నిద్ర యొక్క కీలకమైన పాత్రను మెడిసిన్ మరియు దీర్ఘాయువు అంటే లాంజివిటీలో ఎక్కువగా హైలైట్ చేస్తున్నాయి. ముందుగా లింఫాటిక్ సిస్టమ్ మీ మెదడు రాత్రిపూట ఎలా డిటాక్స్ చేస్తుందో తెలుసుకుందాం. లింఫాటిక్ వ్యవస్థ మీ మెదడు యొక్క ప్రత్యేక వ్యర్థాల తొలగింపు వ్యవస్థ. నేచర్ న్యూరోసైన్స్ పేపర్లో పబ్లిష్ అయిన ఒక రీసెర్చ్ రిజల్ట్ ప్రకారం మన డీప్ స్లీప్లో మన బ్రెయిన్ సెల్స్ వాస్తవానికి కుంచించుకుపోతాయి. సెరెబ్రోస్పైనల్ ఫ్లూయిడ్ వేగంగా ప్రవహించడానికి మరియు అల్జీమర్స్ వ్యాధితో సంబంధం ఉన్న అమీలాయిడ్ బీటా ప్రోటీన్లతో సహా జీవక్రియ మన బ్రెయిన్లోని వేస్ట్ ప్రొడక్ట్స్ లింఫాటిక్ సిస్టమ్ ద్వారా బయటకు పంపిస్తుంది. ఈ కీలకమైన డీటాక్స్ ప్రక్రియ మన డీప్ స్లీప్లో మాత్రమే జరుగుతుంది. అది కూడా రాత్రిపూట మాత్రమే. ఉదయం, మధ్యాహ్నం డీప్ స్లీప్లో రెస్ట్ ఉంటుంది, కానీ లింఫాటిక్ సిస్టమ్ మన బ్రెయిన్ని క్లీన్ చేయదని గుర్తుంచుకోండి. మనం ఒక రాత్రి సరిగ్గా నిద్రపోకపోతే అది ఈ క్లీనింగ్ సిస్టమ్ను బాగా దెబ్బతీస్తుంది. అంటే రాత్రిపూట పడుకోకుండా టీవీ చూసి మార్నింగ్ పడుకోవడం, అలాంటి పనులు చేయడం వల్ల ఎక్కువ రోజులు ఇలానే చేస్తే నిద్ర లేకపోవడం ఆల్జీమర్స్ మరియు ఇతర న్యూరో డీజనరేటివ్ వ్యాధుల ప్రమాదాన్ని పెంచుతుందని రీసెర్చర్స్ హెచ్చరిస్తున్నారు. తర్వాత హార్మోన్ల నియంత్రణ అండ్ రోగనిరోధక పనితీరు. నిద్ర మీ హార్మోన్ల సమతుల్యతను, కార్టిసాల్ అంటే stress hormone, growth hormone, ghrelin అంటే ఆకలి హార్మోన్, లెప్టిన్ సంతృప్తి హార్మోన్, మెలటోనిన్ నిద్ర హార్మోన్, వీటిని తీవ్రంగా ప్రభావితం చేస్తుంది. జామా ఇంటర్నల్ మెడిసిన్లో పబ్లిష్ అయిన ఒక రీసెర్చ్ పేపర్ ప్రకారం కేవలం ఒక్క రాత్రి మీరు సరిగ్గా పడుకోకపోతే మీ బ్లడ్లోని కొన్ని మార్కర్లను పెంచుతుంది. ఎగ్జాంపుల్ సి రియాక్టివ్ ప్రోటీన్, అలాగే రోగనిరోధక కణాల పనితీరును దెబ్బతీస్తుంది. ఇంకా బ్లడ్ షుగర్ లెవెల్స్ నియంత్రణను అడ్డుకుంటుంది. మంచి నిద్ర మన బాడీలోని సెల్స్ని రిపేర్ చేయడానికి ఇంకా స్ట్రెస్ హార్మోన్లను బ్యాలెన్స్ చేసే కెపాసిటీని పెంచుతుంది. అలాగే సర్కాడియన్ రిథమ్స్, మన బాడీలో 24 గంటలు ఇంటర్నల్ క్లాక్ అనేది ఉంటుంది, లేదా సర్కాడియన్ రిథమ్ ప్రకారం పనిచేస్తాయి. ఇది ప్రధానంగా లైట్ ద్వారా నియంత్రించబడుతుంది. పరిశోధనలు ప్రకారం మేల్కొన్న వెంటనే ఉదయాన్నే సన్లైట్కి ఎక్స్పోజ్ అవడం వల్ల సాయంత్రం మెలటోనిన్ అనే నిద్ర హార్మోన్ బ్యాలెన్స్కు సహాయపడుతుంది. మన స్లీప్ క్వాలిటీ మన మెంటల్ స్టేట్ ఇంకా మెంటల్ పవర్ను మెరుగుపరుస్తుందని చూపిస్తున్నాయి. నిద్ర అనేది మీ మెదడుకు మరియు శరీరానికి శక్తినిచ్చే సూపర్ పవర్ అని మాథ్యూ వాకర్, ప్రఖ్యాత న్యూరో సైంటిస్ట్ మరియు వైవి స్లీప్ రచయిత పేర్కొన్నారు.
ఇంకా స్పిరిచువల్గా చూస్తే నిద్ర అనేది ఆస్ట్రల్ ట్రావెల్ మరియు ఆధ్యాత్మికతకు ఒక పోర్టల్ లాంటిదని మీకు తెలుసా? నిద్ర కేవలం శారీరక విశ్రాంతికి మించినదిగా మన శాస్త్రాల్లో చెప్పబడింది. ఇది ఆస్ట్రల్ ట్రావెల్, స్పష్టమైన కలలు కనడం మరియు ఇతర ప్రపంచాలకు లేదా ఆధ్యాత్మికత జీవులతో సంభాషించడానికి ఒక పోర్టల్గా మన పూర్వీకులు నమ్ముతారు. ముందుగా మనం లూసిడ్ డ్రీమింగ్ అంటే స్పష్టమైన కలలు, కాన్షియస్నెస్తో కూడిన కలల ప్రపంచం గురించి తెలుసుకుందాం. స్పష్టమైన కలలు అంటే కలలు కనేటప్పుడు మనం కలలు కంటున్నామని మనకు తెలిసి ఆ కల యొక్క కంటెంట్ను కొంతవరకు కంట్రోల్ చేయగలగడం. ఇది కేవలం ఒక ఆసక్తికరమైన మెంటల్ స్టేట్ కాదు, ఒక లోతైన స్వీయ అన్వేషణ అంటే సెల్ఫ్ ఎక్స్ప్లోరేషన్ ఇంకా సెల్ఫ్ డెవలప్మెంట్కి ఒక శక్తివంతమైన సాధనంగా దీన్ని మన స్పిరిచువాలిటీలో పరిగణిస్తారు. లూసిడ్ డ్రీమింగ్ అనేది కేవలం ఒక నమ్మకం కాదు, ఇది న్యూరోసైన్స్ ద్వారా కూడా ధృవీకరించబడింది. 1970లో డాక్టర్ స్టీఫెన్ లాబెర్గ్ స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో చేసిన పరిశోధనలు స్పష్టమైన కలల ఉనికిని సైంటిఫిక్గా స్టడీ చేశారు. లూసిడ్ డ్రీమర్లు ర్యాపిడ్ ఐ మూమెంట్ నిద్రలో ఉన్నప్పుడు వారు తమ కంటి కదలికలను ముందుగా నిర్ణయించిన నమూనాలలో మార్చడం ద్వారా సైంటిస్టులతో సంభాషించగలరని ఆయన నిరూపించారు. ఇది కలలు కనే వ్యక్తి స్పృహలో ఉన్నాడని మరియు కల స్థితిలో కూడా నియంత్రణను కలిగి ఉన్నాడని రుజువు చేస్తుంది. ఇంకా ఎఫ్ఎంఆర్ఐ స్కాన్లు స్పష్టమైన కలల సమయంలో మెదడులోని ప్రీఫ్రంటల్ కార్టెక్స్, ఇది బ్రెయిన్లో ఇంటెలిజెన్స్ ఇంకా డిసిషన్ తీసుకోవడానికి బాధ్యత వహించే ఏరియాలో యాక్టివిటీ, దాన్ని పెంచుతాయని నిరూపించాయి. ఇది మనం మేల్కొని ఉన్నప్పుడు ఎలా స్పృహతో ఉంటామో అదేవిధంగా కలలో కూడా కొంత స్పృహతో ఉంటామని సూచిస్తుంది. ఇంకా కొన్ని నిజ జీవిత అనుభవాలు. చాలామంది కళాకారులు, రచయితలు మరియు సైంటిస్టులు స్పష్టమైన కలలను సృజనాత్మక ఆలోచనలను అంటే క్రియేటివ్ అండ్ ఇన్నోవేటివ్ ఐడియాస్ మరియు సమస్య పరిష్కారానికి ఒక సాధనంగా ఉపయోగించుకున్నారు. ఉదాహరణకు ప్రఖ్యాత భౌతిక శాస్త్రవేత్త రిచర్డ్ ఫెన్మ్యాన్ తాను స్పష్టమైన కలలను తన సమస్యలను పరిష్కరించడానికి ఉపయోగించినట్లు పేర్కొన్నారు. ఇంకా కొంతమంది థెరపిస్టులు స్పష్టమైన కలలను ఉపయోగించి రోగులకు వారి భయాలను మరియు ఆందోళనలను సురక్షితమైన నియంత్రిత వాతావరణంలో ఎదుర్కొనేలా సహాయపడతారు. ఎత్తులంటే భయం ఉన్నవారికి వ్యక్తి కలల ప్రపంచంలో ఎత్తైన ప్రదేశాల్లో స్వేచ్ఛగా నడవడం ప్రాక్టీస్ చేయవచ్చు. చాలామంది లూసిడ్ డ్రీమర్లు తమ కలల ప్రపంచంలో ఆధ్యాత్మిక మార్గదర్శకులను అంటే స్పిరిచువల్ మాస్టర్స్ are గైడ్స్ను కలుసుకోవడం, జ్ఞానాన్ని పొందడం లేదా తమ ఇంటర్నల్ సెల్ఫ్తో అసోసియేట్ అవ్వటం వంటి లోతైన ఎక్స్పీరియన్సెస్ చెప్పారు. ఇంకొక ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే ఆస్ట్రల్ ట్రావెల్.
శరీరం వెలుపల ప్రయాణం. అసలు ఆస్ట్రల్ ట్రావెల్ అనేది ఒక వ్యక్తి తన ఫిజికల్ బాడీ నుండి తన ఆస్ట్రల్ బాడీని వేరు చేయడం. ఈ ఆస్ట్రల్ బాడీ ఫిజికల్ వరల్డ్లో వివిధ కోణాలలో ప్రయాణించగలదు. ఇది తరచుగా నిద్రకు ముందు లేదా డీప్ మెడిటేషన్ స్థితిలో జరుగుతుంది. ఆస్ట్రల్ ట్రావెల్కు సంబంధించిన కొన్ని ఇంట్రెస్టింగ్ అనుభవాలు సైంటిఫిక్గా రికార్డ్ చేయబడి ఉన్నాయి. ఇంకా దీనికి సంబంధించిన కొన్ని ప్రూఫ్స్ చూద్దాం. ఆస్ట్రల్ ట్రావెల్ అనేది ఒక రకమైన out of body experience. University of Virginia వంటి సంస్థలు ఓబీఈలపై విస్తృతమైన పరిశోధనలు చేశాయి. ప్రత్యేకించి మరణానికి దగ్గరగా ఉన్న అనుభవాలు, అంటే నియర్ డెత్ ఎక్స్పీరియన్సెస్ సందర్భాలలో. కొంతమంది రోగులు శస్త్రచికిత్స సమయంలో లేదా క్లిష్టమైన పరిస్థితులలో తమ శరీరం నుండి బయటకు వచ్చి పైన తేలుతూ తమను తాము చూసుకున్నట్లు చెప్పారు. కొన్ని సందర్భాల్లో వారు ఫిజికల్గా చూడలేని వివరాలను, ఉదాహరణకు శస్త్రచికిత్స పరికరాలపై ఉన్న ఒక వస్తువు, ఖచ్చితంగా వివరించగలరు. ఇది ఆత్మ శరీరం యొక్క ఉనికిని లేదా కనీసం చైతన్యం శరీరం బయట పనిచేయగలదని సూచిస్తుంది. ప్రాచీన మరియు ఆధ్యాత్మిక సాంప్రదాయాల ప్రకారం ఈజిప్ట్, టిబెట్, భారతదేశం మరియు అనేక షమానిక్ సంస్కృతులలో వేల సంవత్సరాల నుండి ఆస్ట్రల్ ప్రొజెక్షన్స్ గురించి ప్రస్తావన ఉంది. టిబెటిన్ బుద్ధిజంలో డ్రీమ్ యోగా మరియు Bardo Thodol, Tibetan Book of the Dead, ఇందులో స్పృహతో కూడిన మరణం మరియు శరీరం వెలుపల ప్రయాణం గురించి బోధిస్తారు. ఇంకా థియోసఫికల్ సొసైటీ వంటి ఆధునిక రహస్య సమాజాలు ఆస్ట్రల్ ప్లేన్ల గురించి మరియు అక్కడ ప్రయాణించే పద్ధతుల గురించి బోధిస్తాయి. ఇంకా మనం సామాన్య ప్రజల అనుభవాలు చూసామంటే ఇంటర్నెట్ ఫోరంలు, పుస్తకాలు మరియు డాక్యుమెంటరీల్లో ఆస్ట్రల్ ప్రొజెక్షన్స్ చేసినట్లు చెప్పుకునే వేలాది మంది వ్యక్తుల వ్యక్తిగత నివేదికలు ఉన్నాయి. వారు తమ ఇంటిని పైనుండి చూసినట్లు, ఇతర ప్రదేశాలను సందర్శించినట్లు లేదా ఆధ్యాత్మిక జీవులను కలిసినట్లు పేర్కొన్నారు. ఈ అనుభవాలు వ్యక్తి వ్యక్తికి మారినప్పటికీ వాటిలో సాధారణ థీమ్లు కనిపిస్తాయి: స్వేచ్ఛ, విస్తరణ, భయం లేకపోవడం మరియు లోతైన ఆధ్యాత్మిక జ్ఞానం. ఇంకిప్పుడు ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఆత్మలతో మాట్లాడడం, అదృశ్య ప్రపంచంతో అనుసంధానం. కొన్ని సంస్కృతులు మరియు ఆధ్యాత్మిక పద్ధతులలో నిద్ర, కలలు లేదా ధ్యానస్థితి ఆత్మలు, పూర్వీకులు, మన చనిపోయిన కుటుంబీకులు లేదా మార్గదర్శకులు, వీరినే స్పిరిచువల్ గైడ్స్ అంటారు.
వీరితో కమ్యూనికేషన్ కోసం ఒక సాధనంగా పరిగణించబడతాయి. ఆత్మలతో సంభాషించడం అనేది పూర్తిగా అనుభవపూర్వకమైన మరియు వ్యక్తిగతమైన విషయం. ఇది సైంటిఫిక్గా ప్రయోగశాలల్లో కొలవబడదు, కానీ వెరిఫై చేసుకోవచ్చు. అయితే దీనికి మద్దతుగా అనేక సాంస్కృతిక మరియు వ్యక్తిగత నివేదనలు ఉన్నాయి. వాటిలో మొదటిది షమానిక్ సంప్రదాయాలు. ప్రపంచవ్యాప్తంగా షమానిక్ సాంప్రదాయాలు ఆత్మలతో కమ్యూనికేట్ చేయడంలో కీలక పాత్ర పోషిస్తాయి. షామాన్లు ట్రాన్స్లోకి ప్రవేశించి ఆత్మ ప్రపంచంలోకి ప్రయాణించి పూర్వీకులతో, జంతువుల ఆత్మలతో లేదా ప్రకృతి ఆత్మలతో సంభాషించి వైద్యం, జ్ఞానం లేదా మార్గదర్శకత్వాన్ని పొందగలరని నమ్ముతారు. అమెజాన్ బేసిన్లోని యనోమామి వంటి తెగలు దీన్ని చేస్తారు. ఇంకా కలలలో సందేశాలు. చాలామంది వ్యక్తులు తమ కలలో మరణించిన ప్రియమైన వారిని చూసినట్లు లేదా వారి నుండి సందేశాలను అందుకున్నట్లు చెప్తారు. మీకు కూడా ఈ అనుభవం చాలాసార్లు ఎదురై ఉంటుంది. ఈ కలలు తరచుగా చాలా స్పష్టంగా, భావోద్వేగభరితంగా మరియు జీవితంలో ఒక ముఖ్యమైన మలుపుగా లేదా నిర్ణయం తీసుకునే సమయంలో వస్తాయని చెబుతారు. ఉదాహరణకు, ఒక వ్యక్తి తమ తల్లిదండ్రులు చనిపోయిన తర్వాత వారిని కలలో చూసి వారు సురక్షితంగా ఉన్నారని మరియు ముందుకు సాగమని సందేశం ఇచ్చినట్లు కలలో రావచ్చు. నెక్స్ట్ the mediumship మరియు సైకిక్ అనుభవాలు. మీడియమ్స్ అని పిలువబడే వ్యక్తులు మరణించిన ఆత్మలతో సంభాషించగలరని చెప్పుకుంటారు. వారు తరచుగా నిద్రలాంటి ట్రాన్స్ స్థితిలోకి ప్రవేశించి ఆత్మల నుండి సందేశాలను అందుకుంటారు. ఈ అనుభవాలు వ్యక్తిగతంగా మరియు ఖచ్చితత్వంలో విభిన్నంగా ఉన్నప్పటికీ కొన్ని సందర్భాలలో అందించబడిన సమాచారం విన్నవారికి చాలా వ్యక్తిగతమైనదిగా ఇంకా వెరిఫై చేయబడినదిగా ఉంటుంది. ప్రవచనాత్మక కలలు అంటే కొన్ని సంస్కృతులలో కలలు భవిష్యత్తు గురించి లేదా రాబోయే సంఘటనల గురించి సూచనలు అందించగలదని నమ్ముతారు. ఈ కలలు కేవలం యాదృచ్ఛిక చిత్రాలు అంటే కోయిన్సిడెన్సెస్ కాకుండా ఉన్నతమైన మూలాల నుండి వచ్చిన మార్గదర్శకత్వం లేదా హెచ్చరికలుగా భావిస్తారు. ఈ భావనలు ప్రస్తుత శాస్త్రీయ దృక్పథానికి మించినవని అయినప్పటికీ అవి మానవ స్పృహ మరియు వాస్తవికత గురించి లోతైన అన్వేషణను ప్రతిబింబిస్తాయి. నిద్ర కేవలం ఒక శారీరక ప్రక్రియకు మించినదిగా సూచిస్తాయి. ఇవి మానవుల ఆధ్యాత్మిక జిజ్ఞాసను, అదృశ్య ప్రపంచం పట్ల వారి ఆసక్తిని మరియు మన ఉనికి యొక్క లోతైన అర్థాన్ని అన్వేషించే తపనను తెలియజేస్తాయి. ఈ అనుభవాలు ఎంత వాస్తవమైనవి అనేది వ్యక్తిగత నమ్మకంపై ఆధారపడి ఉంటుంది. కానీ అవి మానవ అనుభవంలో ఒక ముఖ్యమైన భాగం అనడంలో సందేహం లేదు.
ఇంకా మనం ఇప్పుడు ప్రశాంతమైన నిద్ర అనుభవించడానికి కొన్ని సైంటిఫిక్ టిప్స్ చూద్దాం. వాటిలో మొదటిది కఠినమైన స్క్రీన్ కర్ఫ్యూ. నిద్రపోవడానికి కనీసం ఒక గంట ముందు స్క్రీన్లు అంటే ఫోన్లు, ట్యాబ్లెట్లు, టీవీ ఉండకూడదు. బ్లూ లైట్ మెలటోనిన్ ఉత్పత్తిని అడ్డుకుంటుంది. Journal of clinic sleep medicine దీని ప్రకారం నిద్ర వేళకు ముందు బ్లూ లైట్కు గురి కావడం నిద్ర యొక్క నాణ్యతను గణనీయంగా ప్రభావితం చేస్తుంది. రెండవది సరైన నిద్ర వాతావరణం. చల్లటి, చీకటి మరియు నిశ్శబ్ద గదిలో నిద్రపోవాలి. బ్లాక్అవుట్ కర్టెన్లు మరియు సౌకర్యవంతమైన పరుపును పరిగణించాలి. తర్వాత ఉదయపు సూర్యరశ్మికి గురి కావడం. మేల్కొన్న ఒక గంటలోపు 10-15 నిమిషాల సహజ ఉదయపు సూర్యరశ్మికి గురి కావాలి, కళ్ళజోడు లేకుండా సాధ్యమైతే. ఇది మీ సర్కాడియన్ రిథంను సమకాలీకరించడానికి సహాయపడుతుంది. ఇంకా రోజువారీ ప్రకృతి మోతాదు. ప్రతిరోజు బయట సమయం గడపండి. ఒక పార్కులో నడవండి, మీ తోటలో కూర్చోండి, లేదా కేవలం ఒక కిటికీని తెరిచి ఆకాశాన్ని గమనించండి. అలాగే ఎర్తింగ్ ప్రయత్నించండి. సాధ్యమైనప్పుడు 10-20 నిమిషాలు పచ్చిక నేల లేదా ఇసుకపై చెప్పులు లేకుండా నడవండి. చివరిగా గోరువెచ్చని నీటితో స్నానం చేసి బెడ్ మీద స్లీప్ మెడిటేషన్ అంటే శ్వాస మీద ధ్యాస పెట్టడం వల్ల మంచి నిద్ర వస్తుంది. నిద్ర కేవలం మన విశ్రాంతి సమయం కాదు, అది లోతైన అవసరమైన పునరుద్ధరణ. మన శరీరం తనను తాను హీల్ చేసుకోవడానికి, మనసు స్పష్టతను పొందడానికి మరియు మన ఆధ్యాత్మికతని అన్వేషించడానికి ఒక దారి. అలాగే ప్రకృతి కేవలం దృశ్యం కాదు, అది ఒక లోతైన వైద్యం చేసే వాతావరణం. ఇది మన నాడీ వ్యవస్థను శాంతిపరుస్తుంది మరియు మనకు భూమితో తిరిగి అనుసంధానం చేస్తుంది. ఈ రెండు అద్భుతమైన వనరులను మన దైనందిన జీవితంలో ఒక మెడిసిన్ లాగా చూడాలి, ఎందుకంటే అవి మీ శరీరం యొక్క హీలింగ్ అండ్ రిపేర్ సిస్టమ్స్కు పునాది. నిద్ర, ప్రకృతి మరియు లోతైన సంబంధాల ద్వారా మీ శరీరాన్ని, మనసును మరియు ఆత్మను పోషించండి. ఇవి మిమ్మల్ని హీల్ చేసి రీబూట్ చేస్తాయి. ఈ రోజు నుంచి ఇంకా నిద్రని లైట్గా తీసుకోకండి. మీకు ఈ కంటెంట్ నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే స్టోరీస్ అన్వీలింగ్ తెలుగుని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.